కార్తీక పురాణం ఒకటో అధ్యాయంలో మిగతా భాగం. ఒకనాటి పవిత్ర దినాన వశిష్ఠ మహర్షి మిథిల నగరానికి వచ్చి జనక మహారాజు దగ్గరకు వెళ్ళాడు. రాజర్షి అయిన జనకుడు వశిష్ఠ మహర్షికి సగౌరవంగా సముచిత మర్యాదలు చేసి మీ రాక కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు వశిష్ఠుడు, జనక జనకరాజా, నేను సిద్ధాశ్రమంలో యోగం చేయాలని సంకల్పించిన యోగానికి నీ సాయం అడుగుదామని వచ్చాను అన్నాడు. దానికి జనకుడు, మహర్షి, మీ యోగానికి కావలసిన ధనాన్ని, అనేక విధాలైన సంభారాలను అన్నింటినీ మీ కోరిక నమస్కరించి మీకు సమర్పిస్తాను. నాకు నాకు నా సంపదలకు ఇంతకంటే గొప్ప ప్రయోజనం ఏముంటుందంటూ వినయంగా అంగీకరించాడు. మునిజన శ్రేష్ఠుడైన ఓ వశిష్ఠ మహర్షి, నాకు చాలా కాలం నుండి ధర్మ కామ మోక్ష ప్రదాయకమైన సర్వ పాపహరమైన కార్తీక మహాత్మ్యాన్ని వినాలని కోరిక కనుకే నా యందు అనుగ్రహించి కార్తీక పురాణం వినిపించి నన్ను కృతార్థుడిని చేయమని ప్రార్థించాడు. విశ్వశ్రేయస్సును కోరుకునే వాళ్ళకి, భక్తి గల భక్తి గల వారికి విధమైన కోరికలు కలుగుతుండడం సహజమే. కార్తీక మాసం ముప్పై రోజులు పుణ్యప్రధానాలైనవే. ఈ మాసంలో చేసే జన తపాదులకు, స్నాన స్నానదానాలకు, వ్రతాలకు అనంతమైన ఫలితం కలుగుతుంది అని ఈ మాసంలో ఆచరించవలసిన విధి విధానాల గురించి, ఈ మాస మహత్యాన్ని గురించి స్కాంద పద్మ పురాణాలు రెండు వివరంగా చెప్పాయి. ఈ కార్తీక మాసంలో సూర్యోదయ కా సూర్యోదయ కాలానికి ముందుగానే స్నానం చేసి పర స్నానం పరమ పుణ్యప్రదం. ఈ మాసంలో గంగానది సమస్త నదీ జలాల్లోనూ, కాలువలు, చెరువులు మొదలైన జలాశయాలన్నింటిలోనూ అంతర్లీనంగా ప్రవహిస్తూ ఉంటుంది. స్నానంతో పవిత్రులై పవిత్రులై పుణ్యప్రదమైన శరీరంతో చేసే దాన ధర్మాలు అనంతమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసం ఈ మాసంలో చేసే పితృకార్యాలు, పితృకర్మలు ఏడేడు తరాల వరకు పుణ్యగతులను కలిగిస్తాయి. ఈ కార్తీక స్నాన వ్రతాలు ఆచరించడానికి స్త్రీలు, పురుషులు, బాలులు, యువకులు, వార్ధక్యములు తేడాలేవి ఉండవు. ఏ వయసు వారైనా, ఏ జాతి వారైనా ఏ జాతి వారైనా స్నానం దాన స్నానం దానం జప తపాలు చేసి తరించే ప్రయత్నం చేయవచ్చు. జనక మహారాజు కార్తీక మాసానికి అధి అధిపతి దామోదరుడు కనుక దామోదరుని పూజ, కేదారేశ్వరుని వ్రతంలో ఈ కార్తీక మాసంలో ఆచరించడం వల్ల శివకేశవులిద్దరిని అనుగ్రహం అపారంగా లభిస్తుంది. జలరాశులన్నింటిలోనూ అంతర్లీనంగా ఉన్న గంగానది అనుగ్రహం లభిస్తుంది. సూర్యోదయానికి పూర్వమే చేసే స్నానం ముక్తిప్రదమైనది. కార్తీక మాసంలో చేయవలసిన దాన ధర్మాలు, సంధ్యా వందనాది నిత్య కర్మలు, తర్పణాలు, దీపారాధనలు, దీపదానాలు, వనభోజనాలు, సమారాధనలు, సోమవార వ్రతాలు, కార్తీక కార్తీక పౌర్ణమి ఇవన్నీ కేవలం పుణ్యమును ప్రసాదించడం మాత్రమే కాక శరీరానికి తేజస్సుని, శక్తిని, మేధస్సును, మనకు మనస్సుకు శాంతిని, స్థిరత్వాన్ని, సుమిత్వాన్ని, సంపదను కూడా కలిగిస్తాయి. భుక్తి ముక్తులను ప్రసాదించే ప్రసాదించే ఏకైక మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఏకభుక్తం ఒక పూట ఉదయం మాత్రమే భోజనం చేసి ఉండడం, నక్తం ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం అయిన తర్వాత భోజనం చేయడం, సోమవారాలు సోమవారాలు సోమవారం ఉపవాసం ఉండి పూర్వం ఏకాదశులు ఏకాదశులు మొదలైన రోజుల్లో చేసే ఉపవాసాలు మోక్షప్రదానం. పూర్తిగా ఉపవాసం చేస్తూ సంధ్యా సమయంలో తీర్థప్రసాదం స్వీకరించడం, ఉపవాసం చేయడం అనేవి పుణ్య ముక్తిప్రదాలు. వారంతటం వారుగా వారంతట వారుగా తలపెట్టిన దాన్ని మాత్రం భుజిస్తూ నిత్యం జప తప పురాణ పఠనం, దీపారాధన చేయడం, క్షేత్రదర్శనం మొదలైన వాటిని భక్తి శ్రద్ధలతో చేయడం ఆయురారోగ్యాలతో కాక మోక్షకారకం కూడా. ఈ దీక్షతో కార్తీక సోమవార వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. మొదటి రోజు పారాయణ సమస్తం. చూడండి ఫ్రెండ్స్, రెండో రెండవ అధ్యాయము నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.